తెలంగాణలో అధికారంలోకి వచ్చిన రేవంత్ సర్కార్ ఎన్నికల వేళ ఇచ్చిన హామీలన్నింటినీ నెరవేరుస్తూ ముందుకు సాగుతుంది. వీటితో పాటు ప్రజా సంక్షేమం కోసం కీలక నిర్ణయాలు తీసుకుంటుంది. ఇప్పటికే ఆరు గ్యారంటీల్లో చాలా వరకు అమలు చేసిన రేవంత్ సర్కార్ ఇప్పుడు రుణమాఫీపై దృష్టి పెట్టింది. ఆగస్టు పదిహేను నాటికి రెండు లక్షల రూపాయల రుణమాఫీ పూర్తి చేస్తామని ప్రకటించిన రేవంత్ సర్కార్ ఇప్పటికే రెండు విడతల్లో లక్ష నుండి లక్షన్నర వరకు మాఫీ చేసింది. ఆగస్టు పదిహేను నాటికి మూడో విడత కూడా పూర్తి చేస్తామన్నది. ఇది పూర్తయిన తర్వాత మిగిలి ఉన్న ప్రధాన హామీ Rythu Bharosa. దీనిపై తాజాగా ఆసక్తికర వార్త ఒకటి వెలుగులోకి వచ్చింది. రైతులకు పెట్టుబడి సాయం కింద ఎకరాకు పదిహేను వేల ఆర్థిక సాయం అందించేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం Rythu Bharosa పథకాన్ని ప్రకటించిన సంగతి తెలిసిందే. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వము ఇదే పథకం కింద ఎకరాకు పదివేల రూపాయలు రెండు దఫాల్లో ఇచ్చేది. ఆ మొత్తాన్ని కాంగ్రెస్ సర్కార్ పదిహేను వేలకు పెంచింది. అంతేకాక కౌలు రైతులకు కూడా ఈ పథకాన్ని అమలు చేస్తామన్నది. ఇకపోతే నిన్నటి వరకు Rythu Bharosa రెండు దశల్లో అమలు అమలు చేయాలని అనుకున్న ఇప్పుడు ఒకే దశలో అమలు చేసి ఒకేసారి పదిహేను వేలు ఇవ్వాలని భావిస్తుందట ప్రభుత్వం. ఇందుకు కారణం లేకపోలేదు. అధికారంలోకి రాగానే అనగా గత ఏడాది డిసెంబర్లోనే కాంగ్రెస్ సర్కార్ రైతు భరోసాను అమలు చేయాల్సి ఉంది. కానీ నిధుల సమస్య కారణంగా రైతు బంధునే అమలు చేసింది. దీనిపై కొంతమేర అసంతృప్తి ఉంది. దాంతో ఈసారి Rythu Bharosa పథకాన్ని గ్రాండ్గా ప్రారంభించి పక్కా లెక్కలతో లబ్ధిదారులైన ప్రతి రైతుకు పెట్టుబడి సాయం అందించేందుకు రెడీ అవుతుంది ప్రభుత్వం. అయితే ఖరీఫ్ సీజన్ కూడా అయిపోయే పరిస్థితి వస్తుంది కాబట్టి మొత్తం పదిహేను వేల రూపాయలు ఒకేసారి ఇస్తే మంచిదని సర్కార్ భావిస్తుందట. అంతేకాక రైతులతో పాటు కౌలు రైతులకు కూడా సంవత్సరానికి ఎకరానికి పదిహేను వేలు ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే రైతు కూలీలకు సంవత్సరానికి ఎకరానికి పన్నెండు వేల రూపాయలు ఇవ్వాల్సి ఉంటుంది. కానీ ఇప్పటి వరకు ఈ పథకాల అమలుపై ప్రభుత్వం నుండి ఎలాంటి ప్రకటన రాలేదు. ఇప్పటికే రైతులు తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. మరి ప్రభుత్వం Rythu Bharosa నిధులు ఎప్పుడు విడుదల చేస్తుందో చూడాలి. అయితే ఆగస్టు పదిహేను తర్వాత Rythu Bharosa నిధులు ఉండవచ్చనే అభిప్రాయం ఎక్కువగా వినిపిస్తుంది. ఏది ఏమైనా దీని మీద అధికారిక ప్రకటన వచ్చే వరకు ఎదురుచూపులు తప్పవు.